వెళ్ళగానే వాట్సాప్ చేయి, వీలైతే లైవ్ లింక్ షేర్ చేయి. మీరేమనుకోకపోతే డీటెయిల్స్ కొంచెం వాట్సాప్లో షేర్ చేస్తారా? ఓకే, మనం వాట్సాప్ కాల్లో మాట్లాడుకుంటే బెటర్ అండి, అది సేఫ్. ఇలాగా పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా డే టు డే యాక్టివిటీస్ మొత్తం ఇలా వాట్సాప్ చుట్టూనే తిరుగుతోంది. ఒక్క నిమిషం వాట్సాప్ డౌన్ అయిపోతే చాలు ప్రపంచమే తలకిందులైపోతుందేమోననేంత భయం. జన జీవితాలతో ఇంతగా పెనవేసుకుపోయిన వాట్సాప్కి రేపటి రోజున ఎండ్ కార్డ్ పడబోతోందా?
XChat సరికొత్త డైరెక్ట్ మెసేజింగ్ ఫీచర్. వాట్సాప్‌కు పోటీగా రాబోయే వాట్సాప్ లాంటి మరో ఫెసిలిటీ ఇది. ఎక్స్ పేరుతో షేప్ మార్చుకున్న ట్విట్టర్ యాప్ లో రాబోయే అరుదైన సౌకర్యం ఇది. అటు రాకెట్ బిజినెస్ లోనూ ఇటు సోషల్ మీడియాలోనూ దూసుకుపోతున్న ఎలాన్ మస్క్ దీని మీద సీరియస్ గా వర్కౌట్ చేశారు. బిట్ కాయిన్ తరహా సెక్యూరిటీ ఇందులో ఉంటుందని భరోసానిస్తున్నారు. ఈ వారంలోనే లాంచింగ్ ఉంటుందని సంకేతం ఇచ్చారు కూడా. ట్విట్టర్ ప్రీమియం సబ్స్క్రైబర్స్ కొందరు ఇప్పటికే XChat సర్వీస్ ను వాడుతున్నట్టు తెలుస్తోంది. ఫీడ్బ్యాక్ తీసుకుని టెక్నికల్ ట్రబుల్స్ ఏమైనా ఉంటే సరిచేసి త్వరలోనే XChat ను జనం ముందు పెట్టాలి అనేది మిస్టర్ మస్క్ వేసిన మాస్టర్ ప్లాన్. ఎక్స్ యాప్ ను విస్తరించి ఎవ్రీథింగ్ యాప్ గా మార్చాలి అనేది Elon Musk golden dream. XChat అనేది ఆ దిశగా మరో ముందడుగు పడింది. End to end encrypted feature తో పూర్తి గోప్యంగా ఉండే XChat లో ఇంకా చాలా చాలా పాపులర్ సౌకర్యాలున్నాయి. వద్దు అనుకోగానే మెసేజ్ మాయమవుతాయి. సరళమైన file sharing, audio video calls WhatsApp కంటే మెరుగ్గా ఉండబోతున్నాయి. యూజర్ ప్రైవసీకి సెక్యూరిటీకి ఏమాత్రం భంగం కలగకుండా, ఆ మాటకొస్తే ఫోన్ నెంబరే అవసరమే లేకుండా చాట్ సర్వీస్ దొరుకుతుందంటే అంతకంటే ఇంకేం కావాలి? ఇది కనుక యాక్టివేషన్ లోకి వస్తే ఒక్క వాట్సాపే కాదు, ఇండియన్ చాట్ బాట్ వేదికైనటువంటి టెలిగ్రామ్ సైతం కనుమరుగైన ఆశ్చర్యం లేదంటోంది టెక్ సెక్టార్.